హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ మా అత్తగారి దగ్గర నేర్చుకున్న స్పెషల్ సీక్రెట్ పచ్చడి. ఎటువంటి వెజిటేబుల్స్ సాయం లేకుండా కేవలం రెండే రెండు నిమ్మకాయలతో ప్రిపేర్ చేసుకునే స్పెషల్ రెసిపీ అండి. ఈ పచ్చడితోనే కడుపు నిండా భోంచేసేయచ్చండి. పచ్చడితో కడుపు నిండా ఏమనుకుంటున్నారా? అవునండి, అన్ని పచ్చళ్ళ కాదు, ఈ పచ్చడికైతే మాత్రం ఒక స్పెషల్ సీక్రెట్ ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ వైజ్గానే కాదు, ఈవెన్ మనకి మంచి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది. విటమిన్ సి మనకి కావాలి అనుకున్నప్పుడు పుష్కలంగా లభించే ఈ పచ్చడిని టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది ఈ పచ్చడిలో ఉన్న మహిమ ఏంటనేది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసుకుని చిటికెడు నెయ్యి జోడించుకుని తింటే ఇట్టే అయిపోతుందండి పళ్ళెం మొత్తం ఖాళీ. అంత త్వరగా అయిపోయిందా అనిపిస్తుంది. మరి ఇంత టేస్టీగా ఉన్న ఈ పచ్చడిని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? మేమైతే మాత్రం కరోనా కాలంలో కూడా కడుపు నిండా భోంచేసాము అంటే కేవలం ఈ పచ్చడి మహత్యమే. సో ఇంత టేస్టీగా ఉంది అది ఇది అని చెప్తాం కాదండి, మీరు కూడా ట్రై చేయండి. మరి ట్రై చేయాలంటే రెసిపీ నేను చెప్పాలా, మా అత్తగారు చెప్పాలా? అత్తగారు దాకెందుకండి, నేను చెప్పేస్తా. మరి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలంటే చలో మరి కిచెన్కి. ఈ స్పెషల్ సీక్రెట్ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీ చేసుకుందాం. సో నేను ఇక్కడ 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. అదేవిధంగా 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. అదేవిధంగా 2 స్పూన్స్ వరకు మినపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ పక్క క్వాంటిటీలో తీసుకుంటే మనకి పచ్చడి చాలా చాలా టేస్టీగా అనిపిస్తుందండి. తర్వాత వచ్చేసరికి ఒక పావు స్పూన్ వరకు ధనియాలు, అదేవిధంగా పావు స్పూన్ వరకు మెంతులు, అదేవిధంగా పావు స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. తర్వాత మంచి స్మెల్ కోసం కాస్త జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా హెల్దీ అన్నమాట. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. జనరల్గా పచ్చడి తినాలంటే గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుందని చెప్పి చాలా వరకు అవాయిడ్ చేస్తారు. కానీ ఎటువంటి సమస్య ఉండదండి ఇలాంటి టైప్ పచ్చళ్ళు తింటే. సో ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చిని తప్ప మిగిలిన పల్సెస్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వీటిని దోరగా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఎక్కడా మనకి మాడిపోకూడదు. మాడిపోతే కలర్ చేంజ్ అవుతుంది, అదేవిధంగా టేస్ట్ వైజ్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటా మాడిపోకుండా చూసుకోండి.
నోరు ఎప్పుడన్నా బాగాలేదు, చేదుగా ఉంది అన్నప్పుడు ఈ పచ్చడిని ట్రై చేయండి అండి. ఈ పచ్చడి వల్ల నాలుగుకి షడ్రుచులు తెలిసి చాలా టేస్టీగా అనిపిస్తుంది, కడుపు నిండా భోంచేయగలుగుతారు. సో మనం తీసుకున్న ఈ పల్సెస్ మొత్తం లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అవుతుంది. ఇంకెక్కువ మాడిపోకుండా ఉన్నప్పుడే మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఎండుమిర్చి మరీ మాడిపోకూడదండి, జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఎండుమిర్చి కానీ అదేవిధంగా మనం తీసుకున్న పల్సెస్ కానీ ఎక్కువసేపు మాడిపోకుండా జస్ట్ లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అయిపోతుంటే సరిపోతుందండి. ఇవంతా వేయిస్తుంటే మనకి వీటి నుంచి మంచి అరోమా రిలీజ్ అవుతుంది. ఆ దాంతోనే మనకైతే కడుపు నిండిపోతుందండి. ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలనిపిస్తుంది పచ్చడి, అంత ఇదిగా ఉన్నాయి అన్నమాట. తర్వాత అవి స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. తర్వాత ఈ పచ్చడిలోకి చింతపండు అలాంటిది ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఓన్లీ 3 నిమ్మకాయలు తీసుకున్నాను. అందులో 2 బిగ్ సైజు, ఒకటి స్మాల్ సైజ్ సరిపోతుంది అనమాట. ఈవెన్ మనకి సరిపోకుంటే లాస్ట్లో కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ నిమ్మకాయలని కట్ చేసుకుని వాటిని ఇప్పుడు జ్యూస్ చేసుకోవాలండి. సో మనం ఏదైనా సపోర్ట్ తీసుకుని ఇట్లా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే దానికి ఉన్న సీడ్స్ పడకుండా ఉంటుంది. సీడ్స్ రాకపోతే మనకి చేదు అనేది ఎక్కడ తగలదు. ఈ నిమ్మకాయ రసంలో పల్పు వచ్చినా పర్లేదండి, కానీ గింజలు మాత్రం అసలు రానికండి. గింజలు వస్తే కంపల్సరీగా లైట్గా చేదు తగులుతుంది పచ్చడి. సో ఈ విధంగా ముందుగానే నిమ్మకాయ రసం కూడా పిండేసుకుని రెడీ చేసుకుందాం. తర్వాత ఈ లోపు మనం వేయించుకున్న పల్సెస్ కానీ ఎండుమిర్చి కానీ చల్లారిపోయినాయండి. సో ఒక మిక్సీ జార్ పెట్టుకుని మనం వేయించుకున్న ఈ పల్సెస్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్కి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఎటువంటి వాటర్ని యూజ్ చేయకుండానే మనకి డ్రైగా చాలా ఫైన్ పౌడర్ కావాలన్నమాట. సో అందుకోసం అని చెప్పి వాటర్ని మేము యూజ్ చేయట్లేదండి, డైరెక్ట్గా ఫైన్ పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ మిక్సీ పట్టేసుకుంటే చాలండి. ఫైనల్గా అయితే మనకి ఈ పల్సెస్ కానీ అదేవిధంగా ఎండుమిర్చితో పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి 1.5 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాం. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఆ పౌడర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి, మనం అసలు ఈ పచ్చడి ప్రిపేర్ చేయకుండానే ఇలా ప్రిపేర్ చేసుకున్న కారపొడితోనే కంప్లీట్గా మనం భోంచేసినా కూడా ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే టేస్ట్ మొత్తం, ఫ్లేవర్ మొత్తం ఈ కారపొడిలోనే దాగుందనమాట. సో ఇప్పుడు ఈ పౌడర్లోకి మనం ఆల్రెడీ పిండుకున్న నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఒక్కసారే కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న కార పౌడర్ క్వాంటిటీని బట్టి నిమ్మకాయ రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ కాకూడదు, అదేవిధంగా తక్కువ కాకుండా కరెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే పచ్చడికి సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. సో మిగిలిన నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేసేసుకుని పచ్చడిని ఈ విధంగా కలుపుకుని రెడీ చేసుకోవాలి. సో ఇలా కలిసిన ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకోవాలి. సో దానికోసం సేమ్ ప్యాన్లోనే 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే అందులోకి మనం తాలింపు దినుసులు కూడా వేసుకోవాలండి. సో కొన్ని పచ్చిమిరపప్పు, అదేవిధంగా కొన్ని ఆవాలు, అదేవిధంగా కొన్ని మినపప్పు, అదేవిధంగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సో ఇవి జస్ట్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోకి ఇంకా వెల్లుల్లి ఏమి యాడ్ చేయని అవసరం లేదనమాట. ఇంకా ఫైనల్గా 2 కరివేపాకు రబ్బలను కూడా వేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని జస్ట్ కలర్ చేంజ్ అవుతుంది అందంగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి ఎక్కువసేపు తాలింపు అనేది మాడిపోకూడదండి. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని చల్లారేంతవరకు వెయిట్ చేసి అప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. తాలింపు యాడ్ చేసిన తర్వాత పచ్చడిని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇమీడియట్గా టేస్ట్ చేసే బదులు ఒక 2 అవర్స్ ఆగండి. ఈ పచ్చడి మంచిగా మాగిపోయి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా పెరుగుతుంది. రోజులు గడిచే కొద్దీ టేస్ట్ పెరుగుతుంది కానీ ఏమాత్రం తగ్గదండి. నిమ్మకాయ కొన్న గుణం మొత్తం ఈ పచ్చడికి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. అందుకని మినిమం ఒక 2 అవర్స్ అన్నా వెయిట్ చేయండి. సో చూసారు కదండి, కలర్ఫుల్గా ఉన్న ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసామో ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటనేది. చూసారు కదా, మా అత్తగారికి చెప్పుకోకుండానే ఈ సీక్రెట్ రెసిపీని మీకు కూడా షేర్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.